Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారు ధరలు ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే గతం 4 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు ఎంతవరకు ఉన్నాయనేది ధరలు ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. 22 క్యారెట్ బంగారం ఒక గ్రామ్ వచ్చి 6,400 అయితే ఉంది. 8 గ్రాములు వచ్చి 51,200 అయితే ఉంది. అలాగే 10 గ్రాములు వచ్చి 64,000 అయితే ఉంది. 24 క్యారెట్ బంగారం సుఖమైన బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 69,820 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు వచ్చి 55,856 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ వచ్చి 6,982 రూపాయలు అయితే ఉంది. బంగారం కొనాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకండి, త్వరపడండి. ఎందుకంటే బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 84,500 అయితే ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Video చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.